Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. భారత్, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు ఇప్పుడు యుద్ధానికి వెళుతున్నాయా? ఇదే క్వశ్చన్ అందరిలోనూ ఉంది. పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత కథ మొత్తం మారిపోయింది. పాకిస్తాన్ ఈ అటాక్స్ వెనుక ఉందని అంత క్లియర్గా ఉన్నా పాకిస్తాన్ ఎప్పట్లాగే మొండికేస్తుంది, తమకేమీ తెలియదు అంటూ. ఇండియా డిపోర్టేషన్ నుండి మొదలుపెట్టి యుద్ధం దాకా వెళుతుంది. పాక్ కూడా రెడీ అంటుంది. ఫైనల్గా ఏం జరుగుతుంది? భారత్ పాక్కు సంబంధించి గతంలో చాలా యుద్ధాలే నడిచాయి. అయితే ఈ మధ్య కాలంలో అవి బాగా తగ్గిపోయాయి. పాకిస్తాన్ అటాక్ చేస్తుంటే మనం రివెంజ్ తీర్చుకోవటం మళ్ళీ అంతా నార్మల్. మళ్ళీ కొన్నేళ్ళకి అటాక్ జరుగుతుంది, అంతవరకే ఉంది సిచ్యువేషన్. మరి ఈసారి ఏమవుతుంది? నిజంగానే యుద్ధం వస్తుందా లేదా షరా మామూలేనా? వస్తే మనతో ఉండేదెవరు? ఏ దేశం మనకి సపోర్ట్ చేస్తుంది? మనతో యుద్ధంలో దిగేదెవరు? ఒక్కసారి చూద్దాం. April twenty second two thousand twenty five Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో ఒక భీకర ఉగ్రదాడి. ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి వెనుక లష్కరే తోయిబా కనుసన్నల్లో నడిచే రెసిస్టెంట్ ఫ్రంట్ ఉందని భారత్ క్లియర్గా చెబుతుంది. ఈ దాడి తర్వాత సరిహద్దుల్లో ఉద్రిక్తతలు రగులుకున్నాయి. గత ఆరు రోజులుగా పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి జమ్మూ, రాజౌరి, బారాముల్లా, కుప్వారా జిల్లాలలోని పరగ్వాల్, సుందర్బని, అలాగే నౌషేరా సెక్టార్లలో కాల్పులు జరిపింది. భారత సైన్యం వీటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది కూడా. గత ఆరు రోజులుగా ఈ కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇది పూర్తి స్థాయి యుద్ధం కాదు. ఇప్పటి వరకు ఇది సరిహద్దు వివాదం మాత్రమే. కాల్పుల విరమణ ఉల్లంఘన స్థాయిలోనే ఉంది ఈ యుద్ధం. కానీ రోజులు గడిచే కొద్దీ పరిస్థితులు దిగజారిపోతుంటే పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి మనం. ఈ రెండు దేశాల దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అంటే భారత్ అండ్ పాకిస్తాన్ దగ్గర. ఈ ఉద్రిక్తతలు ప్రపంచాన్ని ఆందోళనకి గురి చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి తర్వాత భారత్ బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఆ సమయంలో కూడా యుద్ధం జరుగుతుంది అని అన్ని దేశాలు, ప్రపంచమంతా కూడా భయపడింది. కానీ అది అంతటితోనే ఆగిపోయింది. ఇప్పుడు కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తుంది. కానీ ఈసారి కొంచెం రిస్క్ ఎక్కువగానే ఉంది. సరే, యుద్ధం అంటూ వచ్చిందే అనుకుందాం. భారత్ ఎలా స్పందిస్తుంది అంటే ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పటికే సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు, కంప్లీట్ ఫ్రీడమ్. ఏప్రిల్ ముప్పైన జరిగిన కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ మీటింగ్లో మోదీ మాట్లాడుతూ, మీరు ఏ టైప్గా అటాక్ చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇది డిసైడ్ అవ్వండి. భారత్ కఠిన సమాధానం ఇవ్వాలి పాకిస్తాన్కి అని ఆదేశించారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఈ మీటింగ్లో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ లాంటి సర్జికల్ స్ట్రైక్స్ లేదంటే ఎయిర్ స్ట్రైక్స్ జరిగే అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. ఇవి పాకిస్తాన్లోని టెర్రర్ క్యాంపులను టార్గెట్ చేస్తాయి. ఇప్పటికే కొన్ని విజువల్స్ వస్తున్నాయి భారత్ స్ట్రైక్స్ చేస్తున్నట్లుగా. డైరెక్ట్ అటాక్ మాత్రమే కాకుండా భారత్ పాకిస్తాన్ కమ్యూనికేషన్ నెట్వర్క్లు, బ్యాంకింగ్ సిస్టంలపై సైబర్ దాడులు కూడా చేయొచ్చు. ఇటీవల భారత సైబర్ సామర్థ్యాలను బాగా అప్గ్రేడ్ చేసింది. భారత్ ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని కూడా నిలిపివేసింది. ఇది పాకిస్తాన్ వ్యవసాయానికి గట్టి దెబ్బ. దీంతో పాటు అంతర్జాతీయంగా పాకిస్తాన్ను నిందించటం కూడా కొనసాగుతూనే ఉంది. భారత్ ఇప్పటికే సరిహద్దుల్లో భారీగా సైన్యాన్ని కూడా మోహరించింది. ఇటీవల నేవీ, ఎయిర్ ఫోర్స్ డ్రిల్స్ కూడా చేసింది. ఇవి లాంగ్ డిస్టెన్స్ హై ప్రెసిషన్ స్ట్రైక్ల కోసం రూపొందించబడ్డాయి. రెండు వేల పదహారులో ఉరీ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్లోని టెర్రర్ లాంచ్ ప్యాడులపై సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి జరిగింది కదా, ఆ తర్వాత మళ్ళీ బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్స్తో జైషే మహమ్మద్ క్యాంపులను కూడా ధ్వంసం చేసేసింది. ఇప్పుడు కూడా ఇలాంటి లక్షిత దాడులు జరిగే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. భారత్ యొక్క కోల్డ్ స్టార్ట్ డాక్ట్రిన్ అనేది స్విఫ్ట్ కన్వెన్షనల్ స్ట్రైక్ కోసం రూపొందించబడింది అనమాట. ఇది పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ రెస్పాన్స్ కన్నా ముందే దాడులు చేసేస్తుంది. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ గజ గజ వణికిపోతుంది. పాకిస్తాన్ ఎప్పుడు కూడా టెన్షన్లో ఉంచుతుంది. ముందు మనం ఒకటి మాట్లాడుకోవాలి, అసలు ఈ విషయంలో ఒకవేళ నిజంగా యుద్ధం అంటూ వస్తే ఏ దేశాలు భారత్కి మద్దతు ఇస్తాయి? భారత్కు అంతర్జాతీయ మద్దతు గురించి మాట్లాడితే ఈ సంక్షోభంలో భారత్ ఒంటరిగా అయితే ఉండదు. కొన్ని దేశాలు స్పష్టంగా భారత్ వైపు ఉన్నాయి ఇప్పటికిప్పుడు. అందులో ముందుగా ఉండేది అమెరికా. భారత్ అమెరికా యొక్క గ్లోబల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ బలంగా ఉంది. ఇటీవల U S vice president J D Vance భారత్ని సందర్శించారు. ఇది భారత్కు టెర్రరిజం విషయంలో మద్దతును సూచిస్తుంది. అమెరికా ఆయుధాలు, ఇంటెలిజెన్స్ షేరింగ్తో భారత్కు సహాయం చేస్తుంది అమెరికా. ఇక సెకండ్ ప్లేస్ రష్యా. రష్యా భారత్కు చిరకాల మిత్రదేశం. ఆయుధ సరఫరా, సైనిక సహకారంలో రష్యా ఎప్పుడు కూడా భారత్ వైపే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ భారత్కు డిఫెన్స్ టెక్నాలజీ, మిసైల్ సిస్టంలో కీలక భాగస్వామి. ఇజ్రాయెల్తో కూడా ఇండియాకి ఎప్పుడూ ఫ్రెండ్షిప్ కొనసాగుతూనే ఉంది. ఇక నెక్స్ట్ జపాన్ అండ్ ఆస్ట్రేలియా.
క్వాడ్ ద్వారా ఈ దేశాలు భారత్కు స్ట్రాటజిక్ మద్దతుని ఇస్తాయి. ఇక నెక్స్ట్ ఇరాన్. ఇటీవల ఇరాన్ పహల్గామ్ దాడిని ఖండించింది, భారత్కు సానుభూతి చూపించింది కూడా. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, జస్ట్ సానుభూతి చూపించి సపోర్ట్ చేస్తున్నాము అంటే సరిపోతుందా, నిజంగా చేయాలి కదా అనే డౌట్ రావచ్చు. ఇక ఈ విషయం అర్థం కావాలంటే మనం ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ని చూద్దాం. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి సమయంలో అమెరికా, ఫ్రాన్స్, యూకే వంటి దేశాలు భారత్కు మద్దతును ప్రకటించాయి. ఫ్రాన్స్ ఐక్యరాజ్య సమితిలో జైషే మహమ్మద్ నాయకుడు మసూద్ అజర్ని గ్లోబల్ టెర్రరిస్ట్గా ప్రకటించడంలో సహాయపడింది కూడా. అలాగే భారత్ యొక్క అగ్ని టూ మిసైల్ టెస్ట్ ఇటీవల జరిగింది. ఇది పాకిస్తాన్కు భారత్ యొక్క స్ట్రాటజిక్ సామర్థ్యాన్ని చూపించింది. ఈ టెస్ట్ సమయంలో కూడా అమెరికా, జపాన్ వంటి దేశాలు భారత్కు టెక్నికల్ సపోర్ట్ అందించాయి. సో మీకు అర్థమవుతుంది కదా, చెప్పటం మాత్రమే కాదు, ఆ దేశాలన్నీ ఇండియాకి సపోర్ట్గానే ఉంటాయి. భారత్కి ఇంత సపోర్ట్ ఉంది కదా, అయినా కానీ పాకిస్తాన్ ఎందుకంత ధైర్యం చూపిస్తుంది? ఇక్కడే చాలా మందికి డౌట్ రావచ్చు, పాకిస్తాన్ ఎందుకు ఇంత ధైర్యంగా ఉంది అని. పాకిస్తాన్ ఈ స్థాయిలో ధైర్యం చూపించడం వెనుక కొన్ని కారణాలైతే ఉన్నాయి. పాకిస్తాన్కు చైనా బెస్ట్ ఫ్రెండ్. చైనా ఆయుధాలు, ఆర్థిక సహాయం, అలాగే డిప్లొమాటిక్ సపోర్ట్ అందిస్తోంది. చైనా ఇటీవల పహల్గాం దాడిని ఖండించినప్పటికీ పాకిస్తాన్కి స్ట్రాటజిక్ బ్యాకప్ ఇస్తూనే ఉంది. పాకిస్తాన్కు చెందిన ఫుల్ స్పెక్ట్రమ్ డిటరెన్స్ డాక్ట్రిన్ అంటే ఎఫ్ఎస్డి తమ న్యూక్లియర్ ఆయుధాలను కన్వెన్షనల్ దాడులకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చని కూడా చెప్తోంది. ఇది పాకిస్తాన్కి కొంత ధైర్యాన్ని అయితే ఇస్తుందన్నమాట. పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం, అలాగే రాజకీయ అస్థిరత, తాలిబాన్ బెదిరింపులు ఉండనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కశ్మీర్ విషయంలో దృష్టి మళ్లించటం ద్వారా అంతర్గత ఒత్తిడిని తగ్గించాలి అని పాకిస్తాన్ ప్లాన్ చేస్తుందన్నమాట. పాకిస్తాన్కు చెందిన inter services intelligence I S I Lashkar e Taiba వంటి ఉగ్రవాద గ్రూపులకి మద్దతిస్తుందని భారత్ క్లియర్గా చెప్తుంది. ఈ గ్రూపుల ద్వారా పాకిస్తాన్ భారత్పై ఒత్తిడి పెంచుతోంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అని కూడా మీకు డౌట్ రావచ్చు కదా, అందుకే చెప్తున్నా. నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ యుద్ధ సమయంలో పాకిస్తాన్ సైనికులు, ఉగ్రవాదులు కలిసి భారత భూభాగంలోకి చొరబడ్డారు. అయితే భారత్ ఆర్మీ ఇచ్చి పడేసింది ఆ టైంలో, అది వేరే విషయం. అలాగే అంతర్జాతీయ ఒత్తిడి కారణంగా కూడా పాకిస్తాన్ వెనక్కి తగ్గింది. ఇప్పుడు కూడా పాకిస్తాన్ ఇలాంటి వ్యూహంతోనే ముందుకు వెళుతున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. కానీ దాని ఆర్థిక, రాజకీయ బలహీనతలు వెనక్కి లాగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు అసలు క్వశ్చన్, మరి నెక్స్ట్ ఏంటి? నిజంగా యుద్ధం వస్తుందా?
నెక్స్ట్ ఏంటి అంటే భారత్ బాలాకోట్ లాంటి దాడులు చేయవచ్చు, పాకిస్తాన్ రిటాలియేట్ చేసుకోవచ్చు. కానీ ఇది పూర్తి యుద్ధంగా మారే అవకాశం అయితే తక్కువే కనిపిస్తుంది. సింధు జలాల ఒప్పందం రద్దు, అంతర్జాతీయంగా పాకిస్తాన్ను నిందించటం ద్వారా భారత్ ఒత్తిడి పెంచవచ్చు. ఐక్యరాజ్య సమితి, అమెరికా, చైనా వంటి దేశాలు శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం కూడా చేయవచ్చు. అలాగే యుఎన్ ఇప్పటికే మ్యాక్స్ టాలరెన్స్ పాటించాలని కూడా కోరింది. ఈ రెండు దేశాలు కొంత సమయం కాల్పులు, దాడులు చేసి తర్వాత స్టేల్మేట్ కి వచ్చే అవకాశం క్లియర్ గా కనిపిస్తుంది. అంటే టూ థౌజండ్ నైన్టీన్ లాగా అనమాట. భారత బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత పాకిస్తాన్ ఒక భారత పైలట్ ను బంధించింది. కానీ అంతర్జాతీయ ఒత్తిడి కారణంగా విడుదల కూడా చేసింది. ఇప్పుడు కూడా ఇలాంటి డిప్లొమాటిక్ ఒత్తిడి ఉండవచ్చు అనేది మాత్రం అర్థమవుతుంది. ఇది ఇలా ఉంటే April twenty third two thousand twenty five Bharat తన స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ ను అరేబియా సముద్రంలో డిప్లాయ్ చేసింది. ఇది పాకిస్తాన్ సముద్ర సరిహద్దులకి దగ్గరగా ఉందని కూడా వార్తలు వచ్చాయి. కానీ ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ నాటికి ఐఎన్ఎస్ విక్రాంత్ కార్వార్ పోర్టుకి తిరిగి వచ్చిందని శాటిలైట్ ఇమేజెస్ ఆధారంగా పాకిస్తాన్ మీడియా క్లెయిమ్ చేసింది. దీన్ని వాళ్ళు సెలబ్రేట్ కూడా చేసుకున్నారు. వారు దీనిని పాకిస్తాన్ నేవీ యాంటీ యాక్సెస్ అలాగే ఏరియా డినైల్ స్ట్రాటజీ విజయంగా చూపించారు. అయితే భారత్ వైపు నుంచి ఐఎన్ఎస్ విక్రాంత్ మిజైల్ టెస్ట్ లేదా రొటీన్ ఫైరింగ్ ఎక్సర్సైజ్ కోసం బయటకు వెళ్లి టాస్క్ ని పూర్తి చేసి తిరిగి వచ్చిందని కొంతమంది అంటున్నారు. మరి ఇంతకీ నిజమేంటి అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ డిప్లాయ్మెంట్ ఒక స్ట్రాటజిక్ సిగ్నల్, కానీ ఇది యుద్ధం మొదలైందని చెప్పటానికి సరిపోదు. ఇది పాకిస్తాన్కు భారత సముద్ర శక్తిని, సంసిద్ధతను చూపించే ప్రయత్నం. అయితే ఏప్రిల్ ట్వంటీ నైన్త్ థర్టీయత్ నాటికి పాకిస్తాన్ సైన్యం జమ్మూ, రాజౌరి అలాగే బారాముల్లా, కుప్వారాలో కాల్పులు జరిపింది. భారత్ గట్టిగా తిప్పికొట్టింది కూడా. ఇవి కేవలం కాల్పుల విరమణ ఉల్లంఘనలే కానీ పూర్తి యుద్ధం అయితే కాదు. ఐఎన్ఎస్ విక్రాంత్ భారత స్వదేశీ విమాన వాహక నౌక. నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధంలో పాకిస్తాన్పై విజయంలో కీలక పాత్ర పోషించిన పాత ఐఎన్ఎస్ విక్రాంత్ పేరునే ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారు. ఇది నలభై వేల టన్నుల బరువు, నలభై ఐదు విమానాలను మోసుకెళ్లగలిగంత కెపాసిటీ అండ్ రఫేల్ మెరైన్ జెట్స్తో అప్గ్రేడ్ అవుతుంది కూడా ఇప్పుడు. దీన్ని చూసి పాకిస్తాన్ గజ గజలాడుతుంది. ఇదిలా ఉంటే ఇంకోవైపు పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అతావుల్లా తరార్ ఏప్రిల్ ట్వంటీ నైన్త్ అర్ధరాత్రి రెండు గంటలకు ఒక ఎమర్జెన్సీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేశాడు. దాంట్లో సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. మాకు ఖచ్చితమైన నిఘా సమాచారం ఉంది, భారత్ వచ్చే ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లో పాకిస్తాన్పై సైనిక చర్యకు సిద్ధమవుతుంది అని. ఈ చర్యలు పహల్గాం దాడి ఆధారంగా నిరాధారమైన ఆరోపణలతో జరుగుతున్నాయి అని అంటున్నాడు ఆయన. భారత న్యాయమూర్తి జ్యూరీ ఎగ్జిక్యూషనర్గా వ్యవహరిస్తుంది అని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు తరార్. తరార్ మాటల్లో పాకిస్తాన్ కూడా ఉగ్రవాద బాధిత దేశం.
దీనిని ఎప్పుడూ ఖండిస్తుంది అని కూడా అంటుంది. పెహల్గాం దాడిపై ఎలాంటి ఇన్వెస్టిగేషన్ కైనా సిద్ధంగా ఉన్నామని తరార్ అంటున్నాడు. అయినా కూడా భారత్ ఈ ప్రతిపాదనను రిజెక్ట్ చేసి సైనిక దాడులకి సిద్ధమవుతుందని ఆరోపిస్తున్నాడు. ఏదైనా దాడి జరిగితే పాకిస్తాన్ గట్టిగా స్పందిస్తుందట. దీని పరిణామాలకు భారత్ బాధ్యత వహించాలి అంటున్నాడు. మైక్ ఉంది, మాట్లాడటానికి అవకాశం దొరికింది, ఇంకేముంది, ఇష్టం వచ్చినట్టుగా వార్నింగ్ ఇస్తున్నాడు, ఏదేదో మాట్లాడేస్తున్నాడు. మోదీ సమావేశం, ఐఎన్ఎస్ విక్రాంత్ డిప్లాయ్మెంట్, కాల్పుల విరమణ ఉల్లంఘనలు చూస్తే భారత్ లక్షిత సైనిక చర్యలకు సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తోంది. కానీ పూర్తి స్థాయి యుద్ధం అన్నట్లు ఇంకా స్పష్టంగా లేదు. తరార్ హెచ్చరికలు డిప్లొమాటిక్ ఒత్తిడి లేదంటే అంతర్గత రాజకీయ ఒత్తిడిని మళ్లించే ప్రయత్నం కావచ్చు. మరి చూద్దాం ఈ రెండు దేశాల మధ్య ఏం జరుగుతుందో. ఏదైతే అదైందని ఒక్కసారి తేల్చేసుకోవడమా, లేదంటే మళ్ళీ పాస్ బటన్ని ప్రెస్ చేయడమా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఏం చేస్తే భారత్కి బెస్ట్, పాకిస్తాన్ నోర్లు మూతపడతాయి? మీ ఒపీనియన్ ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి.